హాయ్ ఫ్రెండ్స్, అంగన్వాడీ స్కూల్లో ఇచ్చే బాలామృతం పిండితో ఎమ్మి ఎమ్మి కేక్ ఎలా చేయాలో చూద్దామా. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది కేక్, స్పాంజీ స్పాంజీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. 2 కప్పుల బాలామృతం పిండి తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకుందాం. తర్వాత పావు కప్పు చక్కెర వేసుకుందాం. చక్కెర పావు కప్పు సరిపోతుందండి, ఎందుకంటే బాలామృతం పిండిలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి పావు కప్పు సరిపోతుంది. తర్వాత 4-5 ఏలక్కాయలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనం మైదా పిండి ఎలా ఉంటుందో మెత్తగా అలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో కొంచెం నూనె వేసి గోధుమ పిండి వేసి గిన్నెకి అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మందపాటి గిన్నె పెట్టుకొని స్టాండ్ పెట్టుకొని మంటను మీడియంలో పెట్టుకొని గిన్నెని హీట్ చేసుకోవాలండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బాలామృతం పిండిలో పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిలే వేసుకోవాలండి. పల్లి నూనె అవి వేసుకుంటే స్మెల్ వస్తుంది. తర్వాత కాచి చల్లార్చిన పాలు కొన్ని కొన్ని వేస్తూ బాగా కలపాలి. ఈ పిండిని ఒకే డైరెక్షన్లో కలపాలండి. కేక్ బ్యాటర్ వచ్చేంత వరకు ఒకే డైరెక్షన్లో కొన్ని కొన్ని పాలు వేస్తూ కలుపుకోవాలి. పాలు కొలత ఏమి ఉండదండి. మనకి కేక్ బ్యాటర్ వచ్చేంత వరకు కొన్ని కొన్ని వేస్తూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ కేక్ స్పాంజీ స్పాంజీగా చాలా ఎమ్మీగా ఉంటుంది ఈ కేకు. ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇలా ఒకే డైరెక్షన్లో కొన్ని కొన్ని పాలు పోస్తూ బాగా కలపాలి ఫ్రెండ్స్. బాగా కలిపి కేక్ బ్యాటర్ వచ్చేంత వరకు కలపాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసి బాగా కలపాలండి. ఇలా కేక్ బ్యాటర్ వచ్చిన తర్వాత మనం ఇందాక డస్టింగ్ చేసుకున్న గిన్నెలో ఈ బ్యాటర్ని మొత్తం పోసుకోవాలి. ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలండి, ఎయిర్ హోల్స్ ఏమైనా ఉంటే పోతాయి. తర్వాత మనం హీట్ చేసుకున్న గిన్నెలో ఈ కేక్ బ్యాటర్ని పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఇలా గార్నిష్ కోసం నేనైతే బాదం పప్పులు, జీడిపప్పులు పలుకులు కట్ చేసి వేసాను. మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత చాకు గుచ్చి చూస్తే చాకుకి అంటకుండా వచ్చినట్టయితే కేక్ అయితే రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసి కేక్ గిన్నెను పక్కన పెట్టుకొని బాగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో తిప్పి వేసుకుంటే కేక్ అయితే రెడీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.